కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఆ విజయాన్ని దేశానికి అందించిన వారిలో ఒకరైన సార్జెంట్ కె వేణుగోపాలస్వామి గారితో ముఖాముఖి వింటారు. కార్గిల్ యుద్దం 1999 మే 8న ప్రారంభమై జూలై 26న ముగిసింది. ఆపరేషన్ విజయ్ పేరుతో సాగిన ఈ యుద్దంతో దేశానికి విజయం అందించిన భారత సైనికుల పరాక్రమాన్ని గుర్తు చేసుకుంటూ ఆ యుద్ద వీరులను గౌరవించేందుకు ఈ రోజుని కార్గిల్ విజయ్ దివస్ గా జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో కార్గిల్ యుద్దంలో ఆపరేషన్ సఫేద్ సాగర్లో పాల్గొన్న యుద్ద వీరుడు సార్జెంట్ కె వేణుగోపాలస్వామి గారు మనతో ఉన్నారు. వీరిని అడిగి ఆనాటి యుద్ద విశేషాలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
సార్, మీకు నమస్తే అనడం కన్నా మీ వంటి వీర సైనికులకు వందే మాతరం అని స్వాగతం పలకడం సమంజసం అనిపిస్తోందండి.
వందే మాతరం.
సార్, కార్గిల్ యుద్దంలో మీ పాత్ర ఏంటండి?
మేడం, మా పాత్ర పర్టికులర్లీ మా యూనిట్ మిసైల్ యూనిట్స్ అండి.
ఓకే.
నా ట్రేడ్ వచ్చి మిసైల్ ఫిటర్ మెకానికల్. సో మా యూనిట్ కి అప్పుడు కార్గిల్ యుద్ధంలోని రడార్ మా దగ్గర ఉంటుంది, ఒక సర్వేలెన్స్ రడార్, T-19 radar అంటారు దానికి. అది రష్యన్ రడార్ అండి. ఆ రడార్ కి మనం కార్గిల్ లోని డిప్లాయ్ చేయడం మాది మెయిన్ రోల్ అన్నమాట. డిప్లాయ్ చేసి ఆ రడార్ కి అక్కడి నుంచి ఆపరేట్ చేయడం.
ఓకే.
ఆ రడార్ రేంజ్ వచ్చి 300 కిలోమీటర్ కాబట్టి పాకిస్తాన్ వెస్ట్ మోస్ట్ పార్ట్ నుంచి కూడా ఏదైనా ఎయిర్ క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అవుతే మన రడార్ లో క్యాచ్ అయిపోతుందండి. దాని ప్రకారంగా మళ్ళీ మనం ఫాలో అప్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, సో that వాళ్ళ సైడ్ నుంచి ఏది ఏరియల్ అటాక్ రాకుండా మేము అక్కడ వెళ్ళి రడార్ అక్కడ డిప్లాయ్ చేసామండి కార్గిల్ లోనే. అక్కడ డిప్లాయ్ చేసి మాది కంటిన్యూస్ అంటే మాదే ఆపరేషన్ కూడా మేమే చూస్తాము. నా పాత్రలోనే అక్కడ పవర్ ప్లాంట్ అండి, రడార్ కి ఒక పవర్ ప్లాంట్ ఉంటుంది. సో పవర్ ప్లాంట్ ఆపరేషన్ నేను అక్కడ చూసుకోవాలి. అన్ఇంటరప్టెడ్ పవర్ సోర్స్ రడార్ కి అందిస్తూ ఉండాలి. ప్లస్ అలాగే రడార్ టీమ్ ఉంటుంది. సో మా మెయిన్ కంప్లీట్ మా టీమ్ రోల్ వచ్చి ఆ రడార్ కి ఆపరేషన్ కంటిన్యూస్ 24x7 hours లోనే ఉంచి ఏదైనా ఎనిమీ ఎయిర్ క్రాఫ్ట్ అక్కడి నుంచి టేక్ ఆఫ్ అవుతే అది ట్రాక్ చేసి మా మిసైల్ యూనిట్స్ కి ఫార్వర్డ్ చేయడం మెయిన్ రోల్ అండి.
అంటే మీరు యుద్ధ రంగంలో ఉన్నట్టేనా, లేకపోతే యుద్ధ రంగానికి దూరంగా ఏమన్నా ఉంటారండి?
అంటే కార్గిల్ అక్కడ Batalik sector and Drass sector complete ఎక్కడైతే మన పోస్ట్ ఆర్మీ పోస్ట్ పాకిస్తాన్ వాళ్ళు క్యాప్చర్ చేసి ఉండేవారు కదండి, అక్కడ ఆ నియర్ బై ఏరియాలోనే మాకు ఇక్కడ రడార్ లొకేట్ చేయమని వచ్చిందండి. కార్గిల్లోనే, ప్రాపర్ కార్గిల్లోనే ఒక కొండ మీద మా రడార్ కి డిప్లాయ్ చేసాం. డిప్లాయ్ చేసి అక్కడి నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేసాం.
ఓకే. కార్గిల్ యుద్ధం అనేది ఎందుకు ప్రారంభమైందండి?
యా, కాశ్మీర్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా.
అవునండి.
ఆల్మోస్ట్ అక్కడ నవంబర్ నుంచి ఏప్రిల్ వరకును మంచు స్నోఫాల్ అండ్ ఐసింగ్ ఎంత ఉంటుందంటే అక్కడ ఒక మంచి ఎనీ పర్సన్ అక్కడి నుంచి మన పోస్ట్ కి మ్యానింగ్ చేయడం జస్ట్ ఇంపాసిబుల్ అండి.
ఓకే.
అంటే లైక్ ఐస్ అయిపోతుంది కదా.
అవునండి.
So that is the reason అక్కడ ఆ పర్టికులర్ అరౌండ్ డిసెంబర్ లోని సైనికులు ఆ పోస్ట్ వదిలి యూనిట్ కి వచ్చేస్తారు. హై అల్టిట్యూడ్ పోస్ట్ కి, హై అల్టిట్యూడ్ పోస్ట్ కి మాత్రం. అంటే అక్కడ మ్యానింగ్ చేయడం జస్ట్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని. సో మన ఎనిమీ కూడా అదే విధంగా నడిచేవారండి. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది.
ఓకే.
బట్ ఇన్ 1999 లోని పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే, ఎప్పుడైతే మన నెక్స్ట్ మేలోని మళ్ళీ ఎప్పుడైతే నార్మల్ అక్కడ వెదర్ కండిషన్ అవుతుందో అప్పుడు మళ్ళీ మన పోస్టులకి మనం వెళ్తాము. అప్పుడు వాళ్ళు అంటే మనం లేకున్నప్పుడు వాళ్ళు మన పోస్టులోని ఏం వర్డ్ యూజ్ చేయాలి నేను,
మన భారత భూభాగంలోకి చొచ్చుకుని వచ్చారు.
మన వచ్చేసారండి.
Okay.
That has happened. That is అంటే మనకి బెట్రేయల్ వాళ్ళు చేశారనమాట.
అవునండి.
మోసంగా మనకు మోసం చేసి వాళ్ళు ఆవరించుకున్నారండి అప్పుడు.
ఓకే.
సో ఎప్పుడైతే ఆ నార్మల్ వెదర్ కండిషన్ లో మళ్ళీ పోస్ట్ కి వెళ్తున్నప్పుడు వాళ్ళ పైనుంచి ఫైరింగ్ చేయడం మొదలెట్టారు మన ఆర్మీ జవాన్స్ మీద.
ఓకే.
అలాగా చాలా మంది they lost their life. So then ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైమ్ లోనే ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది, చాలా మంది చాలా డెత్స్ అయిపోయి. అప్పుడు ఇది అంటే ఎయిర్ ఫోర్స్ తో జాయింట్ కలిసి ఆపరేషన్ చేస్తే బాగుంటది అని ఎప్పుడైతే డిసిజన్ అవ్విందో ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా వచ్చి joint operation army and navy చేసేవి. సో that army సైనికులు ఈ కొండెక్కుతున్నప్పుడు వాళ్ళకి గార్డింగ్ ఇస్తూ మన ఎయిర్ క్రాఫ్ట్స్ పైనుంచి ఫైరింగ్ చేసి ప్రొటెక్షన్ ఇస్తూ వీళ్ళకి పైకి రావడానికి రూమ్ ఇచ్చేదండి. సో ఈ వార్ స్టార్ట్ అవ్వేది మీ క్వశ్చన్ ప్రకారం అంటే స్టార్ట్ అవ్వడానికి రీజన్ వచ్చి పాకిస్తానీ సైడ్ సైనికులు మోసంగా మన పోస్ట్ కి క్యాప్చర్ చేసుకున్నారండి మనం వెళ్లే ముందు. That's how it started అండి.
ఓకే. మీరు పాల్గొన్నది ఆపరేషన్ సఫేద్ సాగర్ అంటారు కదండి, వీటి గురించి ఒకసారి మన శ్రోతలకు వివరిస్తారా సార్?
యా, డెఫినెట్లీ అండి. సార్, అంటే ఆపరేషన్ సఫేద్ సాగర్ అంటే it is nothing but air force ఈ పర్టికులర్ ఆపరేషన్ లో పాల్గొన్నప్పుడు ఆ ఆపరేషన్ పేరు సఫేద్ సాగర్ పెట్టింది. It is a part of Operation Vijay అండి. అంటే ఎయిర్ ఫోర్స్ ఈ పర్టికులర్ సందర్భంగా ఏవైతే రోల్ ఆపరేషన్ స్టార్ట్ చేసిందో ఎయిర్ ఫోర్స్ ఆ పర్టికులర్ ఆపరేషన్ పేరు సఫేద్ సాగర్ అని ఇచ్చింది. It's a part of Kargil war.
యుద్ధ వాతావరణం, ఆ దృశ్యాల్ని స్వయంగా చూసిన వారిగా కార్గిల్ యుద్ధ అనుభవాల్ని శ్రోతలకు తెలియజేస్తారా?
Yeah, definitely అండి.
యాక్చువల్లీ మేము కార్గిల్ యుద్ధం ఆల్రెడీ అక్కడ ఆన్ అయిపోయింది. ఎప్పుడైతే మాకు ఇక్కడ అంటే రడార్ డిప్లాయ్ చేయాలనే ఆర్డర్స్ వచ్చాయో, సో ఫస్ట్ సీన్ అయితే మేము జస్ట్ ఆ పర్టికులర్ ఏదైతే లొకేషన్ మాకు ఇచ్చారో కార్గిల్లోని, ఆ కొండ ఎక్కుతున్నప్పటికీ, ఆ కొండ దగ్గరికి చేరుకున్నప్పుడు it was almost 6 to 7 in the evening, just dark అవుతుంది. ఫైరింగ్ డార్క్ లో క్లియర్ గా అంటే మనం రెండు వైపుల నుంచి ఫైరింగ్, హెవీ ఫైరింగ్, షెల్లింగ్ అంటారు, షెల్లింగ్ అవుతూ ఉండాలండి. ఆ టైము మా రడార్ కంప్లీట్ ఎక్విప్మెంట్ తోని మేము ఆ కొండ ఎక్కడం ఆ ఈవినింగ్ లోనే జరిగింది. Then ఇది ఒక ఫస్ట్ అక్కడ మేము చూసే వాతావరణంలోని రెండు సైడ్ నుంచి హెవీ ఫైరింగ్.
ఓకే.
అండ్ అదే టైంలోని మా రడార్ అక్కడ కొండలోని అక్కడ కొండపైకి ఎక్కించడం జరిగింది. Then అంటే ఇది టాక్టికల్లీ వార్ టాక్టిక్స్ ప్రకారంగా లొకేషన్ ఐడెంటిఫై ఎక్స్పర్ట్స్ చేస్తారండి. ఆ విధంగా ఆ రడార్ కి లొకేషన్ ఎలాగిచ్చారంటే, లైక్ చుట్టూ పెద్ద లోయ ఉంటుందండి. ఈ చిన్న పార్ట్ ఆఫ్ హిల్ పైకి ఎక్కుతుంది ఎక్విప్మెంట్ తో పాటును, చుట్టూ లోయ ఉంటుంది. సో దాని అడ్వాంటేజ్ మాకు తర్వాత తెలిసింది. అంటే ఇవన్నీ మాకు తర్వాత తెలిసే అనమాట, అచ్చా వై అంటే ఈ లొకేషన్ కి ఎందుకు పెట్టారు అన్నది తెలిసింది. అదేంటంటే లైక్ ఇప్పుడు షెల్లింగ్ అవుతూ ఉండాలి కదండి, షెల్లింగ్ చాలా మాకు దగ్గర కూడా పడినా అది లోయలోకి వెళ్ళిపోయింది. ఆ లోయలోకి వెళ్ళిపోవడం వల్ల ఆ కిందకి వెళ్ళి బ్లాస్ట్ అవునప్పుడు దాని ఎఫెక్ట్ పై వరకు రాదు.
ఓకే.
సో ఆ విధంగా ఎక్విప్మెంట్ కి అండ్ అక్కడ ఉన్న పర్సనల్ కి సేఫ్టీ జరిగింది.
ఓకే.
అది చాలా వరకు అప్పుడు చాలా మెచ్చుకున్నారు కూడా, అంటే ఎవరైతే ఈ లొకేషన్ ఐడెంటిఫై చేశారో రడార్ డిప్లాయ్మెంట్ కి అని. ఆ తర్వాత తర్వాత మాకు అలాగ అక్కడ డిస్కషన్ తో తెలిసింది ఇది, అది మీకు షేర్ చేస్తున్నాను. అదండి, అలా అదొక సీన్ ఉండాలి. అంటే like heavy both side shelling and అంటే ఇంకా ఓన్ ప్రొటెక్షన్ చేసుకోవాలి అంటే అందరికి. ఎందుకంటే అక్కడ ఇప్పుడు నార్మల్ మనం బార్డర్ చూస్తాం కదండి, ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ లో బార్డర్ చూస్తే మనకి క్లియర్ గా కనబడుతుందండి. అక్కడ ఒక ఫెన్సింగ్ లాగా ఉంటుంది, డోర్స్ ఉంటాయి, పెద్ద పెద్ద గేట్స్ ఉంటాయి, అక్కడి నుంచి పాకిస్తాన్, ఇక్కడి నుంచి ఇండియా అన్నది మనకి అక్కడ క్లియర్ గా తెలుస్తుంది. బట్ కాశ్మీర్ లోని ఈ ఎలా ఉంటుందంటే situation, there is no line, అక్కడ మనకేమీ కనపడదు. లైక్ మన ఇండియన్ టెరిటరీలో కొన్ని కొండ పీక్స్ ఏవైతే ఉన్నాయో మనం మ్యానింగ్ చేస్తాం, అలాగే అవతల సైడ్ వాళ్ళు మ్యానింగ్ చేసుకుంటారు.
ఓకే.
But there is no clear cut line అక్కడ. సో అది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మనకి రెగ్యులర్లీ కాశ్మీర్ ఇష్యూ జరగడానికి.
ఓకే.
క్లియర్ గా మనకి తెలియదు అనమాట. సో ఎక్కడి నుంచి లైన్ వాళ్ళది అన్నది, ఈ పోస్ట్ మంది, ఈ పోస్ట్ మంది, అలాగే అవుతుంది అనమాట.
అవును.
That was the scenario అండి అక్కడ. అంటే ఇప్పుడు మా కొండ నుంచి మనం చూస్తున్నాం, మన సైడ్ నుంచి ఫైరింగ్ వెళ్తుంది, అది మనం చూడగలుగుతాం. ఓకే, ఇటు సైడ్ నుంచి వెస్ట్ సైడ్కి వెళ్తుంది అంటే మన సెల్లింగ్ అవుతుంది, అండ్ అక్కడి నుంచి మన సైడ్ వస్తుంది సెల్లింగ్ అంటే అది కూడా కనపడుతుంది అనమాట.
ఓకే.
సో దాన్ని బట్టి అంటే అప్పుడు టెలిఫోన్ యుగం కాదు కదండి అది.
అవునండి.
సో మేమైతే ఏ కొండ మీద ఉండాలో మాకు ఇన్ఫర్మేషన్ అక్కడి వరకే పరిమితం ఉండాలన్నమాట. మాకు ఓన్లీ మళ్ళీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ ఆర్మీ కాప్స్ పెద్ద ఆర్మీ యూనిట్స్ ఉంటాయి, అక్కడి నుంచి సమ్ న్యూస్ పేపర్స్ అయ్యి అందేవి, చాలా డిఫికల్ట్ గా బట్ అందేవి, కొంచెం లేట్గా అయినాను. So దాంతో కూడా మాకు తెలిసి వచ్చా ఇక్కడ ఇది ఇలాగ అయిందన్నా అని.
okay.
సో అదర్వైజ్ వార్ అక్కడ సైట్ లోనైతే ఈ సెల్లింగ్స్ కంటిన్యూస్ ఉంటానన్నమాట.
ఓకే.
చెప్పాలంటే లైక్ అక్కడ రోడ్, ఇప్పుడు మౌంటైన్ ఎక్కడానికి రోడ్స్ పర్టికులర్లీ మనకు నార్మల్ వేలోని ఎలాగైతే చాలా రోడ్స్ ఉంటాయి అలా కాకుండా only there are two roads అక్కడ మనకు కనబడేది వ్యాలీలోని.
Okay.
One is for going and one is for coming ఉంటుంది. ఈ సెల్లింగ్స్ అనేవి వాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చేవి ఈ రోడ్ కూడా టార్గెట్ పెట్టుకుండేవండి. అంటే లైక్ అక్కడ మా వెహికల్స్ మూవ్ అవుతున్నప్పుడు సమ్ వెహికల్స్ మీద అటాక్ అయిపోవడం.
Okay.
But there was from other side as is the mountainous region కాబట్టి మన సైడ్ నుంచైనా వాళ్ళ సైడ్ నుంచైనా గన్ ఫైరింగ్ the ఒక యాంగిల్ పెట్టుకొని వాళ్ళు చేసేవారండి. సో that particular angle లో ఓకే ఇది వెళ్ళి శత్రువుల దళాలకి అక్కడ వాళ్ళ పర్టికులర్ ఈ వేలోని అటాక్ అవుతుంది. అలాగండి. అది డే టైం అయితే మనకి సెల్లింగ్ లైట్ అది కనబడదు. డే టైం ఓన్లీ మనకి సౌండ్ వినిపించేది, మళ్ళీ అది ఎక్కడొచ్చి మా దగ్గర అక్కడ బ్లాస్ట్ అవ్వేదో అప్పుడు తెలిసేది అచ్చా ఇక్కడ ఫైర్ అయిపోయింది అని. ఆ సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే we don't know, అంటే ఎప్పుడు ఎక్కడి నుంచి సెల్ వస్తుందా అన్నది తెలిసేది కాదండి. అంటే అన్లెస్ that అక్కడ పర్టికులర్ ప్లేస్ లో డ్రాప్ అవ్వి బ్లాస్ట్ అవుతేనే కానీ ఫైర్ సౌండ్ వినపడేది. నైట్ టైమ్ లోనైతే కంప్లీట్ అది ఆ గ్లో సెల్ ఎప్పుడైతే మూవ్ అవుతూ ఉంటుందో అది కనపడుతూ ఉంటుంది.
ఇప్పుడు ఎదురుగా శత్రు సైన్యం కనపడుతూ ఉంటుంది, అటు ఇటు క్యాజువాలిటీస్ కనపడుతూ ఉంటాయి. ఇటువంటి భయానక వాతావరణం, అటువంటి వాతావరణంలో ఒక సైనికుడికి ఏం గుర్తొస్తుందండి?
యాక్చువల్లీ సైనికుడికి ఈవెన్ ట్రైనింగ్ లో కూడా నార్మల్ నాన్ వార్ సిచ్యువేషన్ లో కూడా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే లైక్ మనం ఓకే యుద్ధంలో ఉన్నప్పుడు we are fighting for the country, మనం దేశం గురించి చేస్తున్నాం. సో ఆ time definitely we should try to kill for the country.
Yes.
It's not like కి ఓకే, అంటే అంత ఈజీగా మనం we lose our life అన్న ఫీలింగ్ పెట్టుకోం అన్నమాట. We are on war side for killing the enemy to protect our motherland అన్నది ఆల్మోస్ట్ ప్రతి డిఫెన్స్ పర్సన్ కి అది ఇంబైబ్ అయిపోవడం వల్ల ఆ పర్టికులర్ సీన్స్ డెఫినెట్లీ కొంచెం ఫీల్ అవునా, బట్ ఫైనల్లీ ఎలా ఉంటుందంటే no, we are on the war side, we had to win, మనం ఇంకా దిగులు పడకూడదు, we had to move forward అన్నది ఉండడం వల్ల, ఆ ఒక్క ఆలోచన ఉండడం వల్ల సెల్ఫ్ మోటివేట్ అవుతూ ఉండడం.
Okay. Okay. ఇప్పుడు కార్గిల్ యుద్ధం విషయానికి వస్తే ఆపరేషన్ సఫేద్ సాగర్ టైంలో MiG-21, MiG-27, MI-17 వంటి యుద్ధ విమానాలు కూలిపోయాయంటారు. మరి ఆ కూలిపోతున్నప్పుడు అది చూసిన మన సైనికుల మనోధైర్యం ఎలా ఉంటుందండి? అంటే వాళ్ళ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుందండి?
కరెక్ట్. డెఫినెట్లీ ఎప్పుడైతే మేము ఇలాగా విన్నాము, ఇలాగా సమ్ ఆఫ్ the aircrafts పడిపోయి because of the enemy shelling and all, so దాంతో that was the initial lesson అండి.
Okay.
Because ఆ పర్టికులర్ సిచ్యువేషన్ మళ్ళీ ఫర్దర్ గా ఏం చేయాలా, సో ఇటువంటి జరగకుండా అది తెలుసుకోవడం జరిగింది.
Okay.
That is the reason. ఆ తర్వాత ఏంటంటే మనం మిరాజ్ 2000 అన్న హై అల్టిట్యూడ్ ఎయిర్ క్రాఫ్ట్ కి యూజ్ చేసాం తర్వాత.
Okay.
So that Mirage 2000 capability ఏంటంటే the high altitude నుంచి శత్రువులు గన్ కి రేంజ్ కి పైన ఉంటుంది, అది అక్కడి నుంచి బొంబార్డింగ్ చేయగలదు అనమాట Mirage 2000.
Okay.
Yeah, so అది యూజ్ చేయడం జరిగింది. ఆ మిరాజ్ 2000 ఈ పర్టికులర్ వార్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. వాళ్ళ గన్ రేంజ్ లో ఉండదు అనమాట మిరాజ్, అంత పైనుంచి ఫైర్ చేయగలదు.
ఓకే.
అండ్ అది చాలా బాగా కవరేజ్ ఇచ్చి మన సైన్యానికి అక్కడ పైకి వెళ్ళడానికి అనుకూలంగా చేసిన పరిస్థితి. Then only మనం ఆ పర్టికులర్ పొజిషన్ కి మళ్ళీ మన పోస్ట్ కి వెళ్ళి ఫిజికల్ వార్తో మళ్ళీ వాళ్ళకి సైడ్ చేయడం జరిగింది. So yes, initially we lost some of this Mi-17 and because ఆ ఎయిర్క్రాఫ్ట్స్ లో లెవెల్ ఫ్లయింగ్ అండి, and that was the reason initially we lost. But again we had to, in the war field we should be ready for both. Some time we had to lose something and మళ్ళీ మనం మన పొజిషన్ కి మన విన్నింగ్ టార్గెట్ కి వదలకూడదు అన్న దాంట్లో మళ్ళీ మనం సక్సెస్ఫుల్ గా మిరాజ్ 2000 యూజ్ చేసి మనం మళ్ళీ రీగెయిన్ చేసుకోగలం.
Yes. యుద్ధ సమయంలో మీ పై అధికారులు మీకు ఎటువంటి సపోర్ట్ ఇచ్చేవారండి? ఎలా ధైర్యం అందించేవారు?
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. అంటే కంప్లీట్ టీమ్ స్పిరిట్ టోటల్ మన టెన్యూర్ అక్కడ ఉన్నప్పుడు వరకు ఎప్పుడు మాకు ఫీల్ అవ్వలేదండి, ఆహా ఏదో అయిపోతుంది అలాంటి ఫీల్ రాకుండా అట్మాస్ఫియర్ అలాగా క్రియేట్ చేసి ఉంచేవాళ్ళు అనమాట.
Yes, we had to win and we had to tackle this situation. దీనికి మనం ఏమైనా చేయగలం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి, సమ్ ఫస్ట్ డే ఎప్పుడైతే మేము అక్కడ కొండ మీదకి వెళ్ళిన తర్వాత యాజ్ అన్ని బంకర్స్ ఫుల్ అయిపోయాయండి.
Okay.
Because already war was on. ఎప్పుడైతే మా ఎయిర్ ఫోర్స్ యూనిట్ అక్కడికి వెళ్ళిందో అక్కడ already war was in progress. So that was the reason all bunkers full అయిపోయాయి. సో టీమ్ మోటివేషన్ ఎంత ఉండాలి అంటే immediately we came to decision కి ఎస్ మనం ఇప్పుడు ఇమీడియట్ గా ఒక ప్రొటెక్షన్ వాల్ క్రియేట్ చేసుకోవాలి టెంట్ చుట్టూ అని every one sand bag fill చేసామండి. శాండ్ బ్యాగ్ ఫిల్ చేసుకొని టెంట్ చుట్టూ ఒక, because sand bag చాలా సెల్ తోని చాలా ప్రొటెక్ట్ చేస్తుంది మనకి. That kind of motivation తోని కంప్లీట్ ఓన్ గాని ఉన్న అక్కడ 25 మెంబర్స్ కలిసి మన టెంట్ చుట్టూ 2 రోస్ శాండ్ బ్యాగ్స్ నిలబడింది ఇన్ that same night అన్నమాట. That kind of team spirit build అయింది అంటే పై అధికారులు ప్లస్ అందరూ మోటివేట్ చేయడం వల్ల అలాగా జరిగింది. డెఫినెట్లీ చాలా మోటివేట్ చేసేవారు అంతా. I think that is the reason we could finally win the war.
Yes sir, ఇప్పుడు మీ మనోధైర్యం ఒకవైపు, మీ పై అధికారులు మీకు అందించే మనోధైర్యం ఒకవైపు అయితే, వీటన్నిటికన్నా టాప్ మోస్ట్ ఏంటంటే కుటుంబ సభ్యులు పరిస్థితి, వాళ్ళు మీకు అందించే ధైర్యం, ఇవన్నీ ఒక మేజర్ పార్ట్ కదండి.
Absolutely, absolutely.
ఆ టైంలో మీకు కుటుంబ సభ్యులతో టచ్ లో ఉండేవారా? ఉంటే వారి పరిస్థితి ఎలా ఉండేదండి?
ఈ సందర్భంలో నేను నా పర్సనల్ గా ఎలా జరిగిందో చెప్పగలుగుతానండి. లైక్ యాక్చువల్లీ జస్ట్ ఈ వార్ కి కాల్ వచ్చే ముందు I was in 15 days leave అండి. నేను లీవ్ లోని ఇంట్లో ఉండాలి ఖడగ్పూర్ లోనే అప్పుడు.
ఓకే.
సో నా లీవ్ కి out of 15 days 10 days leave అయిపోయింది. అప్పుడు నాకు ఒక టెలిగ్రామ్ వచ్చిందనమాట, అంటే మీరు ఇమీడియట్ గా యూనిట్ కి రిపోర్ట్ చేయాలి అని. సో నేను ఇమీడియట్ గా బ్యాక్ టు ఇది వెళ్ళిపోయాను. అప్పటికే అంటే కార్గిల్ ది చిన్న చిన్నగా న్యూస్ లో పడుతూ ఉండాలి ఎలాగెలా జరుగుతుంది అని. సో ఇంట్లో అదే లాస్ట్ నేను వెళ్తున్నప్పుడు ఇంటికి చెప్పాను, ఇలాగ నాకు యూనిట్ నుంచి కాల్ వచ్చింది, మీరు భయపడే అవసరం లేదు, మాకు అంతా గ్రూప్స్ ఉంటాయి కాబట్టి మీరేం భయపడే అవసరం లేదు, మా యూనిట్ ప్రొటెక్షన్ మాకు ఉంటాయి అన్న పేరెంట్స్కి చెప్పి నేను ఇంటి నుంచి బయలుదేరానండి.
ఓకే.
సో దాంతో వాళ్ళకి అంత ఇప్పుడు యాక్చువల్లీ అప్పుడు టెలిఫోనిక్ యుగం కాకపోవడం వల్ల కూడా I think one way మంచిది అనుకుంటాను.
ఓకే.
Because telephonic యుగంలోనైతే ఇప్పుడు మనం మాట మాటకి కాంటాక్ట్ లో ఉంటాం. సో అప్పుడు 99 లోనైతే అంటే I don't think మా రీతిలోనైతే ఫోన్ ఉండేది కాదు.
అవును.
మేబీ అప్పుడు వింటూ ఉండాలి మేము సర్టన్ పీపుల్ దగ్గర ఫోన్స్ అయ్యి ఎలా ఉన్నాయి అని. బట్ అది కామన్ మ్యాన్ దగ్గరికి అయితే రాలేదండి. సో దానివల్ల ఏంటంటే మేము ఇంటితో అంత టచ్ లోనైతే లేము ఆ పర్టికులర్ ఆ కంప్లీట్ 60 days period లోని. బట్ లాస్ట్ కి ఇంటి నుంచి ఎప్పుడైతే బయలుదేరినప్పుడు నేను ఎలా చెప్తాను ఇంట్లో, నేను not to worry, call చేస్తున్నప్పుడు నేను వెళ్తున్నాను అని ఇమీడియట్ గా నేను వచ్చాను. సో అంటే మీరు ఏదైతే క్వశ్చన్ బట్టి నేను అక్కడి నుంచి యూనిట్ నుంచి మళ్ళీ మా సైట్కి వెళ్ళిపోయాను కదండి, వార్ ఫీల్డ్ కి.
హుహు.
అప్పుడు ఆ మధ్యన మరి ఇంకా కాంటాక్ట్ జరగలేదు.
ఓకే.
అండ్ ఇంకొక విషయం చెప్పదలుచుకుంటున్నాను, నాకు గుర్తొస్తుంది.
హ్మ్.
లైక్ అప్పుడు ఎస్టీడీ బూత్ తోనే ఫోనింగ్ ఆప్షన్ ఉండేదండి.
అవునండి.
కశ్మీర్ లోని అంటే ఇప్పుడు మాకు ఇచ్చిన కొండ దగ్గర నుంచి కార్గిల్ సిటీ దగ్గర అనమాట. అంతా కొండ ప్రదేశాల్లోనే చిన్న చిన్న టౌన్స్ ఉంటాయి కదా. అక్కడ అప్పుడు కమ్యూనికేషన్ ఎలా ఉండేదంటే there is no connectivity. అంటే ఎవరిదైనా ఫోన్ తగిలిందంటే హీస్ గ్రేట్ అనమాట.
హ్మ్.
Yeah, that was the scenario of telephone the. I don't know presently, I think definitely ఇప్పుడు ప్రెసెంట్లీ చాలా ఇంప్రూవ్ అయిపోయాం. Yeah, after we are come back war తర్వాత మేము మళ్ళీ బ్యాక్ టు యూనిట్ వచ్చిన తర్వాత ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేసాం.
చూసాను. హ్మ్. హుహు.
వాళ్ళు కూడా చాలా అంటే వార్ సైడ్ నుంచి బ్యాక్ సేఫ్ గా వచ్చారు అని they were also very happy, చాలా హ్యాపీ.
yes. మీకు ఈ సైన్యంలో చేరాలి అనే కోరిక ఎలా కలిగిందండి?
యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఆ 90s లో నేను జాయిన్ అవ్వానండి ఎయిర్ ఫోర్స్ లోని.
హుహు.
అప్పుడు అంత అయితే నాలెడ్జ్ ఉండేది కాదు. అందరూ జాబ్ గురించి చూసేవారు. అండ్ నేను కూడా ఆనెస్ట్లీ చెప్పాలంటే యాజ్ ఏ జాబ్ అనుకునే జాయిన్ అవ్వాను.
హ్మ్. హ్మ్.
నేను ఒక జాబ్ జాయిన్ అవుతాను, నాకు శాలరీ దొరుకుతుంది అన్న ఉద్దేశంతోనే జాయిన్ అవ్వాను.
ఓకే. హ్మ్.
బట్ ఆ తర్వాత ఎందుకంటే మేము అప్పుడు ఇమ్మెచ్యూర్డ్ అండి, చాలా అంత మెచ్యూరిటీ ఉండేది కాదు.
హ్మ్.
ఏజ్ అంటే 17-18 లోని after completion of +2 జాయిన్ అవుతాం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో +2 అంటే పిల్లలు చాలా మెచ్యూర్డ్ గా ఉన్నారు. బట్ I think ఆ టైంలో మాకు అంత నాలెడ్జ్ ఉండేది కాదండి.
అవును.
బట్ then later ఆ ట్రైనింగ్ అది వెళ్తున్నప్పుడు ఆ తర్వాత మేము అండర్స్టాండ్ అయ్యాం, అచ్చా అచ్చా ఇది జాబ్ అంటే ఇది సర్వీస్. ఇది ట్రైనింగ్ లో కూడా క్లియర్లీ చెప్తారు, this is a service to the nation అని కూడా క్లియర్ గా చెప్తారు. అప్పుడు మాకు అర్థమైంది, అచ్చా అచ్చా మనం చాలా ఇంపార్టెంట్ జాబ్ లో జాయిన్ అవ్వాము, ఇది మనకు ఓకే ఒక శాలరీ అయితే దొరుకుతుంది, బట్ మన రోల్ వచ్చి సర్వీస్. గ్రాడ్యువల్లీ అర్థం అవుతుంది, అప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ ఏంటో అర్థం అవుతుందండి అన్నది. ఆ తర్వాత చాలా గర్వంగా కూడా ఫీల్ అవ్వింది, ఎస్ మనం ఇలాంటి జాబ్ లో జాయిన్ అయినందుకు డెఫినెట్లీ we are grateful అని అర్థమైంది.
హ్మ్. ఓకే. సార్, యుద్ధ రంగంలో మీరు మర్చిపోలేని అనుభవం ఏంటండి?
ఫస్ట్ అయితే ఈ సెల్లింగ్స్ ఏనండి. సెల్లింగ్స్ తోని అంటే ఎలా కంటిన్యూస్ సెల్లింగ్ లోని అలాంటి సిచ్యువేషన్ మనకు వస్తుంది అని ఇప్పుడు మనం ఊహించలేదు. But that was one of the scenario, because war అన్నది ఇయర్స్ ఇయర్స్ కి జరుగుతూ ఉన్నారు కదా. After gap of long years we come across of war నేను అనుకున్నది.
హ్మ్. ఎస్.
సో బట్ ఇలాంటి ఒక పరిస్థితి వస్తుంది అన్నది చాలా అస్టానిషింగ్ గానే ఉండాలి.
సెకండ్ సమ్ 2-3 ఇన్సిడెంట్స్ చెప్తాను. లైక్ ఒక వ్యాలీలోని మాకు బస్సు ఏదైతే పికప్ చేసుకోవడానికి వస్తుందో, మేము ఒక వ్యాలీ దగ్గర నిలబడి ఉన్నాము. ఓకే, ఆ మూమెంట్ గురించి. సో ఆ బస్సు వస్తున్నది మేము కొండ నుంచి మనకు కనబడుతుంది కదండి, ఇలా కొండ మీద అలా ట్రావెల్ చేసుకుని వస్తుంది అని. ఆ బస్ మీద ఫైర్ అయిపోయింది. అది ఖాళీ బస్సే ఉండాలి, ఓన్లీ డ్రైవర్ ఉండాలి. అది మనకి మాకు పికప్ చేసుకోవడానికి వస్తుంది అనమాట.
ఓకే.
సర్టెన్ రేషన్ గురించి అది మేము వెళ్తా ఉంటుంది. సో that was fired అనమాట. 2-3 సెల్లింగ్ బస్ మీద అయిపోయింది. మేము అక్కడ వ్యాలీ దగ్గర నుంచి చూస్తున్నాం అనమాట. Then immediately that driver rushed up అనమాట. చాలా Fast గా తొక్కడం మొదలెట్టాడు.
Okay.
అది కూడా అలా చూస్తున్నాం. అంటే that shelling was done from the other side, they blindly shell అండి. బట్ అనుకోకుండా అక్కడ టార్గెట్ ఆ బస్ అయిపోయింది అనమాట.
Okay.
But fortunately driver was safe and immediately అతను మా దగ్గరకు రాగానే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్. అందరూ అనుకున్నప్పుడు ఓకే డ్రైవర్ అదర్ పర్సన్ మార్చితే బెటర్ అని. But he told no sir, we will be there అని.
Okay.
అతనే మళ్ళీ డ్రైవ్ చేసుకొని మాకు అదర్ పాయింట్స్ తీసుకుని వెళ్ళారు అనమాట. అంటే that kind of scenarios అక్కడ ఉండాలి.
Yes.
And I must tell one more thing అండి, అక్కడ ఈవెన్ ఆ సివిల్ పాపులేషన్ అక్కడ ఏరియాలో ఏదైతే ఉన్నదో I must mention, వాళ్ళు చాలా చాలా ఫేస్, because other side నుంచి షెల్లింగ్స్ మనకి అక్కడ గోడల మీద వాళ్ళ తలుపుల మీద ఇవన్నీ క్లియర్ గా కనబడుతూ ఉండాలి. సో how much risk లోని అలాంగ్ విత్ అంటే డిఫెన్స్ పర్సన్ తో పాటు అక్కడ సివిలియన్స్ కూడా equally they were facing this situation. There were so many good things like సైనికులకి అక్కడ ఫుడ్ అది ఉంటుంది ఉండకపోవచ్చు అనుకొని some organization I remember, I don't know అప్పుడు అంటే అప్పుడు అంత కమ్యూనికేషన్ ఫాస్ట్ గా ఉండేది కాదు కదా, బట్ మేము విన్నాం ఆ ఫుడ్ మాకు టాటా తరఫు నుంచి వచ్చింది, సమ్ రెడీ ఫుడ్ అది సప్లై చేస్తారు అనమాట.
అవునండి. Okay.
Yeah, that kind of scenario ఉంటుంది.
ఫైనల్ గా ఈ కార్గిల్ ఘన విజయాన్ని మీరు ఎవరికి అంకితం చేస్తారండి?
డెఫినెట్లీ అండి, all the three forces involvement directly or indirectly ఉండాలి అందులోని. Because ఈ డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ లోని army, navy, air force almost ఈ మూడు దళాలు కూడా ఎప్పుడైతే ఈ వార్ సిచ్యువేషన్ వచ్చాయో, ఇప్పుడు వార్ అవుతున్నప్పుడు అంటే ఒక సైడ్ మనకి అటాక్ జరిగింది అనుకోండి, enemy will be very clever to enter from the other side also.
Okay.
So taking into that into account, ఈ వార్ టైప్ సిచ్యువేషన్ లో ఏమవుతుందంటే అన్ని యూనిట్లకి మొబిలైజ్ కూడా చేయడం జరుగుతుంది. So involvement of all the three forces was there directly or indirectly.
Okay.
But మీరన్న క్వశ్చన్ కి నేను ఫుల్ ఈ వార్ అంకితం అంటే definitely to the Indian Army and to the Air Force ఇస్తాను.
Okay.
Because ఈ జాయింట్ ఆపరేషన్స్ అక్కడ ఆ పర్టికులర్ పోస్ట్ కి మనకి రీగెయిన్ చేసుకోవడంలోని 100% సక్సెస్ఫుల్ గా యాజ్ ఎ టీమ్ గా చేయగలుగుతారు సక్సెస్ఫుల్.
సార్, ఇప్పుడు ప్రెసెంట్ సినారియోలో చూస్తే ఎడ్యుకేషన్ అంటే just to become an engineer, లేకపోతే ఒక డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఒక సీఏ చేయాలి, అండ్ ఫైనల్ గా ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ లో స్థిరపడాలి అనే ఆలోచనతోనే యూత్ ఉన్నారు, తల్లిదండ్రులు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. సో ఇటువంటి వారికి ఇవే కాదు, దేశం కోసం కూడా మనం ఏదైనా చెయ్యాలి అనే విధంగా మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారండి?
చాలా మంచి, మీరు అన్నది అబ్సల్యూట్లీ రైట్. అందరూ అంటే లైక్ ప్యాకేజెస్ గురించి వాళ్ళు మాట్లాడుతూ, ఇది అవుట్ ఆఫ్ నేను అంటే సబ్జెక్ట్ లో నేను చెప్తాను చూడండి. అంటే నార్మల్ గా మనకి ఇప్పుడు ఏ విధంగా నడుస్తుంది నా ఒపీనియన్ చెప్పదలుచుకుంటున్నాను. లైక్ అందరూ పేరెంట్స్ అనుకుంటారండి ఫస్ట్ మా అబ్బాయి అయినా అమ్మాయి అయినా మంచి నేచర్ ఉండాలి, రెస్పాన్సిబుల్ గా ఉండాలి అన్నది అందరికీ ఉంది. Just imagine for one second అండి, ఎనీ పర్సన్, మన పర్సన్, మన ఫ్యామిలీలో ఒక పర్సన్ రెస్పాన్సిబిలిటీ అండర్స్టాండింగ్ లేకుండా ఉన్న వాళ్ళకి మనం డెఫినెట్లీ కొంచెం వాల్యూ ఇవ్వము. అరే ఈ అతను రెస్పాన్సిబుల్ కాదు, అతని మీద ఈ పని మనం అప్పచెప్పాము అని అంటాం. Correct, agree?
Right, yes, yeah, 100% sir.
Yeah. So నేను సర్వీస్ లో నేర్చుకున్నది ఏంటంటే నా 16 years life లోని నాకు ఇవాళ ఒక రెస్పాన్సిబిలిటీ అన్న గుణం అది వచ్చింది అంటే because of course ఇంట్లో కూడా నేర్పారు, అలాగని కాదండి. నేను ఎందుకు సర్వీస్కి ఎక్కువ గుర్తింపిస్తున్నానంటే నేను జాయిన్ అయిన age 18-19 years. So most of the some of the అంటే మన బిహేవియర్ యాటిట్యూడ్ అంతా సర్వీస్ కూడా నాకు ఇచ్చింది. దాంట్లో ఒక important, most important quality I think responsibility అన్నది నేర్పించింది. ఇవాళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు రెస్పాన్సిబిలిటీ అండర్స్టాండ్ అవ్వాలి అనుకున్న ఉద్దేశంతో కూడాను దేశ సేవకి ప్రోత్సహించాలని అనుకుంటాను. అంటే అక్కడ అదొక మంచి ప్లాట్ఫామ్ ఈ ఒక రెస్పాన్సిబిలిటీ అన్న నేర్చుకోవడానికి అని నా ఉద్దేశం.
Yes, ఓకే.
ఆ విధంగా కూడా మీరు ఆలోచించి ప్రోత్సహించాలి పిల్లలకి అని అనుకుంటాను. రెండోది వచ్చి just imagine for few second, ఇప్పుడు మన కంట్రీకి మన కంట్రీయే లేదనుకోండి, మనం ఏం చేస్తాం?
ఎస్.
ఇప్పుడు మన కంట్రీ ఉన్నది కాబట్టి ఓకే మనకి మూవ్ అవుతున్నాం మన ప్రదేశాల్లో, మన ఇష్ట ప్రకారంగా మూవ్ అవుతున్నాం. కొన్ని సెకండ్స్ ఇమాజిన్ చేయండి, మనకి ఫ్రీడమ్ లేదనుకోండి, మనం ఇష్టం మూవ్ అవగలుగుతామా?
ఓకే, అవునండి.
లేదు. సో మన అందరిది కర్తవ్యం ఇది. కొన్ని అన్ని పేరెంట్స్ తో నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించాలి. Because it is Service to the nation. So once I'm doing a job and parallelly I'm serving to the nation అంటే మంచిదే కదండి.
అవునండి. కార్గిల్ విజయ్ దివస్ గా జరుపుకుంటున్న ఈ రోజు కార్గిల్ యుద్దంలో పాల్గొన్న మీతో ఇలా సంభాషించడం మాకు గౌరవదాయకం అండి. మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్ సార్.
జై హింద్ మేడం.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఆ విజయాన్ని దేశానికి అందించిన వారిలో ఒకరైన సార్జెంట్ కె వేణుగోపాలస్వామి గారితో ముఖాముఖి విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.